రోడ్డు ప్రమాదానికి గురై మరణం అంచుల దాకా వెళ్లానని, రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దయతో ఆరోగ్యశ్రీ వల్ల బతికానని, అందుకే మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్ర చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు వీల్ చైర్ పై ఇక్కడకు వచ్చానని, వచ్చే ఎన్నికల్లో వైసీపీకి ఓటు వేసి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకుంటామని అతను తెలిపారు.
చైర్మన్ ఉంటే నీకేం చూపిస్తారు కదా.
చూపించడానికి మనకి ఆడ వచ్చే సీఎం గారు.
సార్, యాక్సిడెంట్ బైక్లో ఇంటికి వస్తున్నాను సార్. కూలి పని పోయేది. యాక్సిడెంట్ అయింది సార్.
ఎవరు?
ఒలిపేట సార్, ఒలిపేట గ్రామం సార్ అది. పలమాల కాడ యాక్సిడెంట్ అయింది. పలమాల కాడ యాక్సిడెంట్ అయింది. ఆటో నెల్లూరు హాస్పిటల్కి వచ్చాను సార్, పెద్ద హాస్పిటల్.
జగన్మోహన్ రెడ్డికి ఏం చెప్పాలా? జగన్మోహన్ రెడ్డికి ఏం చెప్పాలి ముఖ్యమంత్రి గారికి?
మన ఇచ్చిన ఆరోగ్యశ్రీ కార్డు మీద మా గవర్నమెంట్ బాగా నువ్వు ఇచ్చిన ప్రాణ జీవితం వాళ్ళు మాకు ఆ ప్రాణంగా,
వీళ్ళందరూ వీళ్ళని కల్పించాను ముందు.
వాళ్ళు మాకు ఆ ప్రాణంగా పోసి
ఆరోగ్యశ్రీలో బాగా అయింది.
ఆరోగ్యశ్రీ కార్డు బాగా
ముఖ్యమంత్రికి ఏం చెప్పాలా?
సార్. మా డాక్టర్ వస్తాం, బాగా బాగా చేశాడు సార్. ఆనందంగా ఉంది సార్.
ఓకే.
మీరు జగన్ గారు మీరు ఇచ్చిన పథకం వలన, ఆ ఆరోగ్య కార్డు మీద పథకం వల్ల, మీరు దాన్ని పొందిన వలన మాకు ఈ సార్ వాళ్ళు బాగా వాళ్ళ మేమంతా బాగా చూసుకున్నారు సార్ మమ్మల్ని.
మీ ఓటు ఎవరికి వేస్తారా?
సార్, నా జగన్ గారికి.